పుష్ప 2 విజయంతో అంతర్జాతీయ స్థాయిలో allu arjun అభిమానులు సొంతం చేసుకున్నారు. ఈ క్రమంలో బాక్సాఫీస్ వద్ద ఆయన మార్కెట్ కూడా మరింత పెరిగింది. అయితే allu arjun trivikram కాంబినేషన్ లో రాబోయే ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుందని అందరూ అంచనాలు వేస్తున్నారు. వీరి కాంబినేషన్ లో జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురంలో వంటి హిట్ చిత్రాలు వచ్చాయి. ఈ ఇద్దరు కాంబోలో నాలుగో సినిమా పాన్ ఇండియా రేంజ్ లో తెరకెక్కనుంది. ఈ ప్రాజెక్టు వివరాలు తాజాగా నిర్మాత నాగవంశీ కీలక వ్యాఖ్యలు చేశారు. డాకు మహారాజ్ సినిమా ప్రమోషన్స్ కార్యక్రమాలతో నిర్మాత నాగవంశీ ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో allu arjun trivikram సినిమా గురించి ఆయన పలు విషయాలు చెప్పారు. 2025లో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమవుతుందని ఆయన క్లారిటీ ఇచ్చారు. ఈ చిత్రంలో బన్నీ పాత్రకు సంబంధించిన గెటప్ ఎలా ఉండాలో వారిద్దరు కూర్చొని ఫైనల్ చేయనున్నారు. పుష్ప 2తో allu arjun ఇమేజ్ మారిపోయింది. అందుకు సరిపోయేలా ఈ ప్రాజెక్ట్ భారీ రేంజ్ లోనే ఉంటుంది. బన్నీ trivikram కలయికలో వచ్చిన గత చిత్రాలను మించే కథతో ఈ మూవీ ఉంటుంది. ఈ సినిమా షూటింగ్ కోసం ప్రత్యేకంగా ఓ స్టూడియో నిర్మిస్తున్నాం. అత్యంత భారీ బడ్జెట్ తో వచ్చే ఈ సినిమాలో VFX పాటు చాలా ఉంటుంది. trivikram శ్రీనివాస్ కి ఇది పాన్ ఇండియా మొదటి సినిమా. అందుకే trivikram కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ ను రెడీ చేశారని ఆయన అన్నారు. ఈ సినిమా స్క్రిప్ట్ పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. జనవరిలో స్పెషల్ ప్రోమోతో సినిమాను ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. 2025 మార్చి నుంచి చిత్రీకరణ ప్రారంభం కానుంది. ఇప్పటివరకు రాజమౌళి ఎన్నో అద్భుతమైన సినిమాలు చేశారని, ఆయన కూడా టచ్ అయిన జానర్లో ఈ సినిమా ఉంటుందని గతంలో నాగవంశీ చెప్పిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పటివరకు దేశంలో ఎవరూ చూడని కొత్త ప్రపంచాన్ని సృష్టించనున్నట్లు కూడా ఆయన అన్నారు. 2026లో ఈ సినిమా విడుదల కానుంది.